బాలల పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత. జిల్లాలో కిషోర్ వికాసం కార్యక్రమాన్ని పటిష్టంగా నిర్వహించాలని జాయింట్ కలెక్టర్ ఎం మౌర్య భరద్వాజ్ సంబంధిత అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కిషోర్ వికాస బ్యాడ్జీలు జాయింట్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ చేతుల మీదుగా విద్యార్థులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ జిల్లా పరిధిలో అబ్బాయిల కోసం, యువ అమ్మాయిల కోసం సఖి అనే పేర్లతో గ్రూపులను ఏర్పాటు చేసి ఆయా గ్రూపుల నాయకత్వ బాధ్యతలు చేపట్టే లీడర్లకు ఈ బ్యాచీలు ఇవ్వబడతాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యార్థుల సమగ్ర అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని నో బ్యాగ్ డే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన నేపథ్యంలో కిషోర్ వికాసం కార్యక్రమాన్ని పునఃప్రారంభించినట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ ఆదేశాల మేరకు విద్యాశాఖ ద్వారా మొత్తం 450 నోడల్ టీచర్లను ఎంపిక చేసి ఆమోదించారని, వీరి తోడ్పాటుతో పాటు మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ సిబ్బంది, జిల్లా బాలల పరిరక్షణ విభాగం, మహిళా పోలీసులు కలిసి ప్రతి శనివారం ప్రభుత్వ పాఠశాలలో ఒక అంశాన్ని విద్యార్థులతో చర్చిస్తూ కిషోర్ వికాసం కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో DRO Suryanarayana Reddy, RDO Suvarna, ICDS PD Pramila, DEO Krishnappa, DMHO Mahesh, డీసీపీఓతో పాటు ఇతర శాఖల జిల్లా అధికారులు, జిల్లా బాలల పరిరక్షణ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉన్నట్టు మన జిల్లాలో యనమలపల్లిలో దత్తత కేంద్రం అనేది ఒకటి ఉంటుంది, శిశు గృహ అంటాం. అక్కడ మనకి 0 నుంచి 6 సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు. అదే కాకుండా మనకి 2 చిల్డ్రన్ హోమ్స్ ఉన్నాయి, బాల్ సదన్స్ ఫర్ గర్ల్స్. అది ఒకటి వచ్చేసి ధర్మవరం ఒకటి, హిందూపూర్ ఒకటి ఉంది. ఈ 2 హోమ్స్ లో కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళని హైయర్ ఎడ్యుకేషన్స్ కూడా చేయించడం జరుగుతుంది. Thank you sir. Ready అవుతుంది కాబట్టి సో దీన్ని మనం ఎక్కువగా ఫీల్డ్లో చాలా మంది తెలియకోకుండా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం, బంధువుల పిల్లల్ని తీసుకోవడం, ఇదంతా కూడా చాలా.